ఈరోజు హనుమాన్ జయంతి పుణ్యదినాన మదనపల్లి పట్టణంలో ఇంత పెద్ద ఎత్తున హిందూ చైతన్య వేదిక వారి ఆధ్వర్యంలో హనుమాన్ శోభాయాత్ర అనేది నిర్వహించడం జరిగింది. ఈరోజు ఇక పట్టణంలో ఉన్న వాళ్ళందరూ కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మనం అందరూ కూడా హిందువులము, హిందువుల కన్నా ముందు భారతీయులం. దేశ ప్రతిష్ట, దేశ ఔన్నత్యానికి, ఈ దేశానికి ఏదైనా ముప్పు పొంచి వచ్చినప్పుడు, ముందుకు వచ్చినప్పుడు అందరూ ఏకమై, కులాలు కాదు, మతాలు కాదు, ప్రాంతాలు కాదు, అందరూ ఈ దేశానికి ఏకమవే అవ్వచ్చు అనేసి ఈ ర్యాలీ మార్గంలో మీకు అందరికి తెలియజేస్తున్నా. మరి ఇంకో విషయము, ఈ యొక్క ర్యాలీకి ఏ ఒక్కరు కాకుండా ఇక్కడ ఉన్న అధికార యంత్రాంగం కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, అందరూ కూడా ఒకే వేదికపై కలిసి రావటం అనేది ఈ ర్యాలీ యొక్క ప్రత్యేకత. దీనికి ఈ యొక్క సామరస్యానికి మేము అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇప్పుడే ర్యాలీలు వస్తుంటే ముస్లిం సోదరులు ఎంతో ఆప్యాయంగా మమ్మల్ని ఆహ్వానించి నీళ్ళు ఇచ్చి సాల్వ్ ఇచ్చి వాళ్ళు మన హక్కును చేర్చుకోవడం కూడా జరిగింది. అదే స్ఫూర్తితో ముందుకు వెళ్ళాలి అనేసి అందరినీ కోరుకుంటున్నా. జై శ్రీరామ్.
ఈరోజు మదనపల్లె పట్టణంలో హనుమాన్ శోభాయాత్ర గత 17వ తేదీకి చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా మదనపల్లెలో ఉండేటటువంటి హిందూ బంధువులందరూ యొక్క సహకారంతో వారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో హనుమాన్ శోభాయాత్ర అత్యంత వైభవంగా గతంలో మదనపల్లె పట్టణంలో ఏ రాజకీయ పార్టీకి కానీ, ఏ కులానికి కుల సంఘానికి కానీ, ఏ మతానికి కానీ రానంత మంది పెద్ద ఎత్తున రామ భక్తులు, హనుమ భక్తులు విచ్చేసి ఏదైతే నగరంలో ఉండేటటువంటి పూర్వ వీధులు గుండా ఏ వీధులైనా సరే అందరూ కూడా ఒకటే నినాదం, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. మా యొక్క పోలీసుల యొక్క ఏదైతే నిబద్ధత ఉందో అది మాకు తెలుసు. మేము పోలీస్ అధికారుల్ని తప్పుదోవ పట్టించామని పదే పదే ముందు నుంచి చెప్తాము. కానీ పోలీసు వాళ్ళు ఈ యొక్క ఐక్యవేదిక యొక్క నిబద్ధత, చైతన్య వేదిక యొక్క నిబద్ధత, హిందువుల యొక్క నిబద్ధత తెలిసిన తర్వాత వారు మాకు అనుమతి ఇవ్వడం, ఈ మదనపల్లె నగరంలో ఇంత పెద్ద ఎత్తున పోలీసు వాళ్ళు వారు అనుకున్నట్టయితే ఏదైనా సరే సక్రమంగా జరుగుతుందనడానికి నిరూపణ ఇది. వారి గతంలో 17 కొంతమంది వాళ్ళు తప్పుదో పట్టించేటువంటి కారణంగా ఆ రోజు నిర్వహించుకోలేకపోవడం, కానీ ఈ రోజు మదనపల్లె పట్టణంలో కనీ విని చరిత్ర సృష్టించే విధంగా ఈ రోజు హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో ఈ రోజు హనుమాన్ శోభాయాత్ర నిర్వహించుకోవడం ఇది హిందువుల యొక్క విజయం, హిందువుల యొక్క నిబద్ధత. ఆ హిందువులందరూ కలిసినటువంటి కారణంగా ఈ రోజు కార్యక్రమం సక్సెస్ అయింది. దీనికి సహకరించినటువంటి మదనపల్లిలో ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ కూడా, అదేవిధంగా ముఖ్యంగా గౌరవ డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఎస్పీ గారికి, అదేవిధంగా ప్రజాప్రతినిధులందరికీ కూడా, దీనికి సహకరించిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్.
ఈరోజు మదనపల్లి పట్టణంలో మనము ఎప్పుడూ కని విని ఎరుగని రకంగా హనుమాన్ శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ యాత్రకు అన్ని రకాల ప్రజల నుంచి అన్ని రకాల కుల మతాలకు అతీతంగా అధికారులు అయితే ఏమి, పోలీస్ యంత్రాంగం అయితే ఏమి, ప్రజాప్రతినిధులు అయితే ఏమి, రాజకీయ నాయకులు అయితే ఏమి, ప్రతి ఒక్కరూ వాళ్ళంతా స్వచ్ఛందంగా వచ్చి ఈ హనుమాన్ శోభాయాత్ర అత్యంత వైభవంగా జరిపిస్తూ మదనపల్లి ప్రజలందరూ కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా మేమంతా ఒకటే, మేమంతా ఒకటే, మేమంతా ఒకటే అని ఈ నగర ప్రజా పురవీధుల్లో ఒకటే నినాదం. హిందూ సోదరులు కాదు, ముస్లిం సోదరులు సైతం ఈ రోజు మేము వస్తుంటే దారిలో నీళ్ళిచ్చి మాకు ఆహ్వానం పలికి పెద్ద ఎత్తున మమ్మల్ని హక్కును చేర్చుకొని వారు కూడా మాతో పాటు జై శ్రీరామ్ అని నినాదించడం మాలోని ఐకమత్యానికి, ఈ మదనపల్లి పట్టణ ప్రజలు ఐకమత్యాన్ని ఆహ్వానిస్తూ ఈ అత్యంత వైభవంగా జరుగుతున్న హనుమాన్ శోభాయాత్రని జయప్రదం చేసినారు. ఈ దినము మదనపల్లి చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించిన దినం. ఇదే విధంగా ఇంకా రాబో కాలంలో కూడా, ఇదే విధంగా రాబో కాలంలో కూడా అన్ని మతాలు కులాలకు అతీతంగా హిందువులు చేసుకునే పండుగలో ముస్లింలు, ముస్లింలు చేసుకునే పండుగలో హిందువులు, క్రైస్తవులు అందరూ కలుపుకోలుగా చేసుకొని మన భారతీయులందరము మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మేమంతా ఒకటే భారతీయులం. బోలో భారత్ మాతా కీ!
జై శ్రీరామ్. ఈరోజు మదనపల్లెలో అంగరంగ వైభవంగా బైక్ ర్యాలీ హనుమాన్ జయంతి సందర్భంగా జరిగింది. దాదాపు 10,000 చిలుకు పై చిలుకు జనాలు వచ్చారు. స్వచ్ఛందంగా కేవలం మదనపల్లె కాకుండా చుట్టుపక్కల నుండి ప్రతి హిందూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. దాదాపు 4 గంటలకు మేము స్టార్ట్ చేస్తే ఇప్పుడు దాదాపు 7:30 8 అవుతుంది టైము. ఇప్పటికి కూడా ఈ యొక్క హనుమాన్ యాత్ర జరుగుతూనే ఉంది. దీన్ని చూసి మనం చెప్పొచ్చు భారతీయులు ఎంత ఐక్యతగా ఉన్నారనేసి. సో ఈ రోజు హనుమాన్ యాత్రకి మనకు ముస్లిం సోదరులు కూడా అడుగడుగున మనకి స్వాగతం పలుకుతూ వాళ్ళు మనకి వాటర్ కానీ లేదంటే జ్యూసెస్ కానీ ఇస్తున్నారు. సో హిందూ ముస్లిం ఎంత ఐక్యతగా ఉన్నారో అనేది ఈ రోజు మరొక్కసారి చాటి చెప్పాము. మదనపల్లి ఎప్పుడు కుల మతాలకు అతీతంగా బాయి బాయి అన్నట్టుగా మేము ఉంటాము. అదే ఈ రోజు నిరూపణ అయింది. ఈ రోజు జరిగిన ఈ ర్యాలీనే ప్రత్యక్ష నిదర్శనము. ఈ మొన్న 17వ తేదీ కొంచెం డిస్టర్బెన్స్ జరిగితే దాన్ని ఎవరెవరో ఎమ్మెల్యే గారు కానీ మరొక కొంతమంది దీనిలో ఇన్వాల్వ్ అయినారు. అదన్నీ ఉత్త ఉత్త బూటకం మాత్రమే. ఏ యొక్క ఇబ్బంది కాదు, కొన్ని ఇబ్బందుల వల్ల మొన్న డిస్టర్బెన్స్ జరగడం నిజమే. కాకపోతే ఈ రోజు అంతకంటే మూడింతలు నాలుగింతలు ఎక్కువ మంది వచ్చి ఈ రోజు హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని మేము ప్రత్యక్షంగా నిరూపించాము. ఇక్కడ కుల మతాలు ఉన్నప్పటికీ కూడా భారతదేశం అనేది భిన్నత్వంలో ఏకత్వంలో ఉంటూ ముందు ముందు కూడా మేము హిందూ ముస్లింలు కలిసే వాళ్ళ కార్యక్రమాలకు మేము మా కార్యక్రమాలు వాళ్ళు ఆహ్వానిస్తూ అప్రిషియేట్ చేస్తామని తెలుపుకుంటూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామభక్త హనుమాన్కి, రామభక్త హనుమాన్కి.
ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా మదనపల్లి పట్టణం నందు కులమతాలకు అతీతంగా 18వ తారీఖున మేము సగర్వంగా ప్రెస్ మీట్ ద్వారా అందరికీ తెలియజేసిన విషయం ఏమంటే, 17వ తారీఖున అనివార్య కారణాల వలన ఈ కార్యక్రమం హనుమాన్ శోభాయాత్ర ఆపడం జరిగింది. తిరిగి జయంతి రోజున అందరూ కలిసి ఈ యాత్రను విజయవంతం చేయాలని చెప్పి నేను ఏపీ స్టేట్ బీసీ ప్రెసిడెంట్గా ప్రెస్ మీట్ పెడుతూ అందరికీ వివరించడం జరిగింది. ఈరోజు భారతదేశం గర్వించే విధంగా ఇక్కడ కులమతాలకు అతీతంగా హిందూ ముస్లిం బాయ్ బాయ్ హమారా భారత్ అని చెప్పి తెలియజేసే విధంగా సంకేతం ఇస్తూ స్వాగతం పలుకుతూ ముస్లింస్ వాళ్ళు అందరూ కూడా కలిసికట్టుగా ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద విజయవంతం చేశారంటే ఇక్కడ మనకు కులమతాలకు తావు లేదు అనేటువంటి పదం ఈరోజు నిజమైందని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి పౌరుడికి, ప్రతి వ్యక్తికి, ప్రతి మహిళామూర్తికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మనమందరం ఒకటే అనేటువంటి సంకేతం మీరు ఇచ్చినందుకు మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
శ్రీరామ్. బీసీ సంఘం నాయకుడు, మా రాష్ట్ర అధ్యక్షుడు బోడెం రాజశేఖర్ గారు 17వ తేదీ హనుమాన్ జయంతి యాత్ర నిలిచిపోయిన సందర్భంగా 18వ తేదీ ప్రెస్ మీట్ ఇచ్చాడు. అదే సందర్భంగా ఇప్పుడు మాకు అన్ని అనుకూలాలుగా, అన్ని మతాలుగా, అన్ని సంఘాలుగా బాగా మాకు అనుకూలంగా జరిగిందని మేము కోరుకుంటున్నాము. జై బీసీ, జై జై బీసీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో భారత్.
ఈ రోజు మదనపల్లి పట్టణం నందు హనుమాన్ జయంతి సందర్భముగా ర్యాలీ చేయబడింది. అఖిల పక్షం కలిసి ఈ ర్యాలీ చేసినారు. తర్వాత శ్రీరామచంద్రుడు ఏలినటువంటి రాజ్యం, శ్రీరామచంద్రుడికి ముఖ్య భటుడుగా ఉన్నటువంటి హనుమాన్ జయంతి రోజున ఈ రోజు యావత్ ప్రజలు దాదాపు 3000-4000 మంది ప్రజలు అటెండ్ అయ్యి బైక్ ర్యాలీ చేయబడింది. ఈ బైక్ ర్యాలీలో అందరూ కూడా కులమతాలకు అతీతంగా, లింగ భేదం లేకుండా, కులమతాల భేదం లేకుండా, పార్టీలకు అతీతంగా ఈ యొక్క ర్యాలీ, బైక్ ర్యాలీ జరిగింది. జై శ్రీరామ్! ఈ ర్యాలీ చేసినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదము. జై శ్రీరామ్!
హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో హనుమాన్ శోభయాత్ర ఎంతో అంగరంగ వైభవంగా రాష్ట్రంలోని ఎక్కడ జరగని విధంగా మదనపల్లిలో చూస్తున్నారు. నిన్నంటిన అంబరాలు అంటున్నా అంటే మొన్న జరిగినటువంటి ఘటన చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఒక స్వాములు అందరూ కలిపి ఒక దూరంగా పోదామంటే ఒప్పుకోక లాఠీ చార్జం, దాన్ని కసిగా ఈరోజు ఈ శోభయాత్ర చేయడం చాలా దిగ్విజయమైంది. ఇప్పటికైనా పోలీస్ అధికారులకు కానీ అందరికీ హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఎప్పటికీ ఎప్పటిలాగా మదనపల్లి ఎప్పుడు కొనసాగుతానే ఉంది ఇదే సంప్రదాయం. రేపు రాబో రోజుల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున హిందువులంతా కలిపి ఇంకా పెద్ద పెద్ద ర్యాలీలు చేస్తామని ఈ సందర్భంగా చేసుకుంటూ జై హనుమాన్ కి జై హనుమాన్, జై శ్రీరామ్.